ఈరోజు పెద్దలు గౌరవనీయులు RTC MD గారు రావడం, ఈ మాలుమూరు ప్రాంతానికి కూడా, అంటే మడకశిర, కళ్యాణదుర్గం, రాయదుర్గం ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలపైన అధ్యయనం చేసి, మరి గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్త్రీశక్తి పథకాన్ని ఈ 4-5 రోజులు దిగ్విజయంగా ఎక్కడ అవాంతరాలు సంఘటన జరుపుకోకుండా ప్రయాణికులు ఆనందంగా దాదాపు రోజుకు 20 లక్షల దాకా జనం ఈరోజు ప్రయాణిస్తున్నారు RTCలో. ఈ ప్రయాణాన్ని అందుకు కూడా మరి ఎండి గారికి, RTC యాజమాన్యానికి, కార్మిక స్థాయి వరకు, శ్రామికుని వరకు అందరూ కష్టపడి ఈ కార్యక్రమం దిగ్విజయం చేస్తున్నారు. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నాకు ఒకటే, నా జోన్ మొత్తంలో స్త్రీశక్తి బస్సుకి 1064, 84 బస్సులు ఉన్నాయి. అందులోనూ కర్ణాటకకి లింక్డ్ ఉండే 160 సర్వీసులు ఉన్నాయి. మరి ఉదయం నుంచి మన ఎండి గారు కూడా ముఖ్యమంత్రి గారితో నిన్న మా ఈడీ గారు, ఎండి గారు అందరం మాట్లాడడం జరిగింది. వాటిని కూడా మాకు, ఎందుకంటే చుట్టూ నా 3 జిల్లాలు అంటే చిత్తూరు, కడప, అది చిత్తూరు, అనంతపురం, కర్నూలు, ఈ 3 కూడా ఈ జోన్లో కర్ణాటక బార్డర్కి సంబంధించిన విలేజెస్, అటాచ్మెంటు, బంధువులు, మరి అక్కడ ఉండే వ్యాపార లావాదేవీలు, వ్యవహారాలు అన్నీ కూడా అక్కడ లింక్ ఉన్నావు కనుక మరి వాటి దృష్టిలో పెట్టుకొని ఆ 160 సర్వీసులు కూడా మరి మామూలుగా స్త్రీశక్తిలో ఇంక్లూడ్ చేయాలని ఎండి గారిని మరి యాజమాన్యాన్ని నేను కోరడమైంది. అలాగే ముఖ్యంగా 40 సంవత్సరాల బస్ స్టాండ్ని మరి ఎండి గారు పెద్ద మనసు చేసి ఈ బస్ స్టాండ్ మొత్తాన్ని కూడా కొత్తగా చేయాలని చేసినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు. మరి వారి బృందానికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇది ఒక మంచి అవకాశం దొరికింది. మన ఎండి గారు రావడం, మాకు ఈ పరిస్థితులన్నీ చూసి ఇక్కడికిక్కడ ఆయన నిర్ణయం తీసుకోవడం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది షీట్ ఇది ఎక్కడ? ఇప్పుడే ఎండి గారికి కూడా మీ సమక్షంలో ఇస్తున్నాం. ఆ సర్వీస్ వాళ్ళకంతా ఉపయోగం అని.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.